మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు ఇక్కడికి. సార్, ఇక్కడ అందరూ కూడా 1 BHK అని సేల్ చేయడం జరిగింది. ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు పెసిఫికా కన్స్ట్రక్షన్స్. వీళ్ళు నెబిలా బిల్డర్స్ అని చెప్పుకోబడుతున్నారు. మేమందరం కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలమందరం కూడా, మా అందరికి కూడా 2 BHKలు, 3 BHKలు బయట కొనుక్కునేటువంటి శక్తి లేక ఇక్కడ 1 BHK కొనుక్కుందాము, ఏదో 1 BHKలో మా బీద వాళ్ళకు ఒక చిన్న 1 BHKలో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటామన్న ఒక చిన్న ఉద్దేశంతో మేము అందరం ఇక్కడ కొనుక్కున్నాము. నేను ఒక ఫ్లాట్ 2018లో కొనుక్కున్నాను. ఇంకోటి చిన్నది 1+1 అవుతుందంటే ఉద్దేశంతో 2021లో కొనుక్కున్నాను. నేను కొనుక్కున్నప్పుడు కానీ నాలాగా చాలామంది కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా 2024లో ఇస్తామని చెప్పలేదు. ఒకవేళ చెప్పుంటే మేము ఇప్పటివరకు కొనుక్కునే వాళ్ళం కాదు. ఎందుకంటే మేము మా జీతాలతో మేము మా ఫ్యామిలీని నెట్టుకోవడమే కష్టము, మా పిల్లల చదువులో డబ్బులు పెట్టడమే కష్టము. అలాంటిది ఇలాంటి కమ్యూనిటీలు కొనుక్కోవడం మాత్రం కాదు. అయినప్పటికీ కూడా మేము ఏదో బ్యాంక్లో లోన్ తీసుకొని మేము కడుతూ వచ్చాము. నేను కొనుక్కున్నప్పుడు 2018లో వాళ్ళు 2020లో ఇస్తామని చెప్పారు మాకు. నేను పక్కన నిజాంపేటలో ఉంటాను. నేను 2018 నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక 200 సార్లు ఈ సైట్కి వచ్చాను. ఎప్పుడు వచ్చినా కూడా నాకు మీరు సార్ 2 మంత్స్లో అయిపోతుంది, 3 మంత్స్లో అయిపోతుంది అని ఇలా చెప్తూ చెప్తూ దాటవేస్తూ వచ్చారు. మేము కొనుక్కున్నప్పుడు చాలామంది ఇక్కడ మా మిత్రులందరూ కూడా, మా స్టార్ట్ ఓనర్స్ వాళ్ళందరూ కూడా బీద వాళ్ళు, అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు చెందిన వాళ్ళు. వాళ్ళకు రేరా గురించి కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళకి తెలియదు మాకు. ఇక్కడ సేల్స్ వాళ్ళు ఏం చెప్పారో మేము అదే నిజమని నమ్మాము. ఆ తర్వాత చూసుకుంటే 2024లో వాళ్ళు రేరాలో పర్మిషన్ ఉన్నట్టుంది. ఆ 2024 తర్వాత కూడా వాళ్ళు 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 ఎక్స్టెండ్ చేసుకున్నారు. 2025 జూన్ వరకు ఎక్స్టెండ్ చేసుకున్నారు. ఇప్పుడు 2025 జూన్ కూడా అయిపోయింది. కానీ మీరు లోపల చూసుకుంటే ఆ కన్స్ట్రక్షన్ అనేది పూర్తి కాలేదు. ప్రతి నెల మాకు వచ్చే శాలరీలో మేము 50% ఇక్కడ రెంట్, ఇక్కడ ఈ బ్యాంక్లో లోన్ కడుతూ, దాంతోపాటు మేము ఉండే కిరాయి ఇంట్లో ఆ కిరాయి కడుతూ, మా పిల్లల యొక్క చదువు చదివించుకోకుండా మాకు భారమై, మనసు భారమై మేము గత కొన్ని వారాలుగా ఇక్కడికి వస్తున్నాము. అయినప్పటికీ కూడా వీళ్ళ మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. అది చాలా మందికి బాధేసింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా న్యాయం కోసము మిమ్మల్ని అర్జిస్తున్నాము, మీడియా సహకరిస్తున్నాము. సార్, మా డిమాండ్స్ ఏంటంటే, నెంబర్ 1 ఏంటంటే, అంటే వాళ్ళు ప్రాజెక్ట్ని డిలే చేసి, వాళ్ళు ప్రాజెక్టు డిలే చేసి మమ్మల్ని మా దగ్గర పెనాల్టీ తీసుకోవడం న్యాయం కాదు. కాబట్టి మాకేసేటువంటి పెనాల్టీస్ అన్ని కూడా వాళ్ళు వేవ్ ఆఫ్ చేయాలని కోరుతున్నాము. దాంతోపాటు అతి త్వరగా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేసి, అతి త్వరగా ఇక్కడ ఉండే పనులన్నీ కంప్లీట్ చేసి మా అందరికి కూడా పొజిషన్ అతి త్వరగా ఇవ్వాలని మేము చాలా కోరుకుంటున్నాము. ఎందుకంటే 9 సంవత్సరాల మా వెయిట్ కాలం ఉంది. దాంతోపాటు ఏదైతే వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము ఈ కన్స్ట్రక్షన్ డీల్ అయినందుకు మా అందరికి కూడా వాళ్ళు రెంట్ పే చేయాల్సిందిగా, ఎప్పటివరకు అయితే ఈ కన్స్ట్రక్షన్ పూర్తయి మాకు పొసెషన్ ఇవ్వరో అంతవరకు మాకు వాళ్ళు రెంట్ పే చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే చాలామంది మా మిత్రులు చాలా మారుమూల గ్రామాల నుంచి కొంతమంది ఒక 500-800 కిలోమీటర్ నుంచి వచ్చారు. ప్రతిసారి మా అందరికి రావడం వీలు కాదు. మేము గత వారం వచ్చాము. ఇక్కడ వీళ్ళందరూ.